పే, ఎమ్నూరు వేస్తాను, జల్ది అయితే కొలుపు తీసి పెట్టు చక్కన. ఏం చేస్తావు ఎమ్నూరు పోయి? కాదే చౌరుదనా, యా మందులు కొట్టాలో చేనుకు చెప్తారంట. మందులా, మంచి మంచి మందులను రాపించుకోండి రా. పొద్దుగాలరా సంసారి. వస్తానులే పే చౌరుదనా, తిక్కదు నువ్వు, మంచి మందులే రాసుకొస్తానులే. కొలుపు తీయాలా? జల్దీ రా నువ్వు. వచ్చేటప్పుడు ఫోన్లు తీసుకొని రా, తాగేవు. మా బాడోడు ఇంకా రా, పొద్దు మునిగినీకే వచ్చా. ఎప్పుడు వస్తాడు ఏం లేదు. మందులు దానికని వాయా, మంచి మందులని కాసి అవే తాగొస్తాడు ఎట్ట మా బాడోడు. నాకు మూలమై చచ్చాడు. ఎట్ట ఇచ్చిండ్రు ఎట్లేదు తాగబోతులు నా వాటికి ఏడు. గడ్డి పెరికి పెరికి సాలేదు నాకు. వేసులు బొబ్బులు వేసి సుర్రమట వంట ఎట్లేదు ఎట్లేదు. మరి ఉపాసం పెడతాను ఈ నావట అని ఇంటికి రాకుంటే. ఇంటికి రాని చెప్తాను వానికి. కాదము, టైం 10 ఐదునా 11 ఐదునా?
10, 11 కాలే లంజ, 6 అయ్యేదే టైము.
పొద్దున రా. పొద్దున సాయంత్రం పొద్దున మీ బాబు చెప్పచ్చానమ్మా. మా బాన్న టింగా వచ్చలేడు. యాడున్నాడు యాడలేదు. తాగుబోతున్నా. ఓపే నా పెండ్లామా, నా బంగారు కొండ. యా కొలుపు అయిపోయింది లేదా? నమ. వాడు బోడ తాపద్దంటే ఎట్లేదా నమ. చేతకానట్టు అయిపోయింది నాకు. ఏం టైం ఎంత ఎత్తామే బామర్దే? ఏ నాకు చేత కాదు. రావే ఇంటికన్నా ఎత్తుకోవా. నిన్న పిల్లగాడని ఎత్తుకుపోతా సంసారి బాగా వచ్చాడు, తాగి మడ్డ పగిలి వచ్చాడు.